అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు ఏంటి అనేది చూడబోయే ముందుగా అందరికీ happy Newyear అండి. ఈ సంవత్సరం అంతా మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు కలగాలని, అమ్మవారి ఆశీర్వాదంతో మీకు అంతా మంచిగా జరగాలని నేను కూడా మీతో పాటు అమ్మవారిని కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అమ్మవారి తరపున మీ అందరికీ కూడా happy Newyear అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక మరి ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు కొత్త సంవత్సరం రోజు మీరు ఈ మంత్రాన్ని జపించినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, శత్రువుల సమస్యలు ఇవన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా మీరు కోరింది కోరినట్టయితే అమ్మవారు జరిగేలాగైతే చేస్తారండి. అమ్మవారి మీద నమ్మకంతో ఈ మంత్రాన్ని అయితే జపించండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా 100కి 100% రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో చూసేవారు అందరూ ఏమనుకుంటారంటే, ఈ వీడియో అంటే కొంతమంది పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని అయితే అస్సలు చెప్పుకోకూడదండి. మీరు ఏం ఫీల్ అవసరం లేదు. కానీ ఈ మంత్రాన్ని కొత్త సంవత్సరం రోజే కాదండి, శుక్రవారం రోజు, పంచమి తిథి, మంగళవారం రోజులో కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. మీకు వీలైనంత వరకు అమ్మవారికి ఫోటో అంటే ఫోటోకి, లేదు అంటే ఒక పసుపు ముద్దనైతే చేసుకొని అందులో అమ్మవారి రూపాన్ని చూసుకొని ఎరుపు రంగు పూలు, ఇంకా ఎరుపు రంగు నైవేద్యంగా ఉంటాయి కదండి దానిమ్మ గింజలు, లేదు అంటే బెల్లం పానకం అమ్మవారికి ఎంతో ఇష్టమైందండి. బెల్లం పానకం కూడా కుదరకపోతే చిన్న బెల్లం ముక్కైనా పెట్టండి, అమ్మవారికి చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు పూలు సమర్పించి అమ్మవారికి కనుక పూజ చేసినట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీరు అలా అమ్మవారికి దీపం పెట్టేటప్పుడు మీ సంకల్పం అనేది చెప్పుకొని దీపం పెడుతున్నంతసేపు వజ్రఘోషం వజ్రఘోషం అనైనా, లేదంటే ఓం వారాహిదేవియే అనైనా అనుకుంటూ దీపం అనేది పెట్టుకుని తరువాత అమ్మవారికి మీరు కావాలంటే అమ్మవారి ద్వాదశ నామాలు చెప్పుకుంటూ అమ్మవారికి కుంకుమతో అర్చన అనేది చేసుకోవచ్చు అన్నమాట. లేదంటే కొంతమంది దగ్గర చిట్టి గాజులు ఉంటాయి కదండి, వాటితోనైనా అర్చన చేసుకోవచ్చు. ఇక మనం ఎలా పూజ చేసుకుని కానీ అమ్మవారు చాలా ఆనందంగా స్వీకరిస్తారండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మీరు పూజ కనుక చేసినట్లయితే ఈ కొత్త సంవత్సరం అంతా మీకు అమ్మవారు సిరి సంపదలతో ఉండేలాగా మీరు కోరింది మీ చేతిలో పెడతారన్నమాట. మరి ఇక మనం ఈ రోజు చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే, నేను స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్ చేయండి. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయై నమః. చూశారు కదండి, ఈ రెండు లైన్ల మంత్రాన్ని 9 సార్లు కానీ 11 సార్లు కానీ మీరు రాత్రి సమయంలో అంటే 8 పైన చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. అమ్మవారి అనుగ్రహము ఆశీస్సులు మీ అందరికీ ఈ సంవత్సరం అంతా కలగాలని నేను కూడా అమ్మవారికి పూజ చేస్తూ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
మరి ఈ వీడియో, ఈ మంత్రం మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా అయితే కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ మంత్రం మీరు అందరూ చెప్పుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకసారి అమ్మవారి తరపున మీ అందరికీ happy Newyear అండి. అందరూ సంతోషంగా ఆనందంగా మీ రోజును మొదలు పెట్టండి. ఈ సంవత్సరం అంతా అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది, కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా అయితే కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.